హాయ్, అందరూ బాగున్నారా? నేను మీ శోభన్ రాజ్, మీరు చూస్తున్నారు Sobhan Vox ఛానల్. ఇప్పుడు మనం పాటించే ఆచారాలన్నీ మనుధర్మ శాస్త్రాలవే. కొంతమంది వాటిని మూఢనమ్మకాలంటారు, కొందరు ఆ ధర్మాల్ని తక్కువ చేసి మాట్లాడతారు. మనకు స్మృతులు వందకు పైగా ఉన్న మనుధర్మ శాస్త్రాలే ఆధారంగా చేసుకుని ఇండియన్ లా అండ్ ఆర్డర్ను బ్రిటిష్ వాళ్ళు తయారు చేయడం జరిగింది. స్త్రీలను మనువు తక్కువగా చూశాడని చాలామంది ఆయన మీద నిందలు వేస్తారు. కానీ ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అన్నాడు మనువు. అందరికీ జన్మనిచ్చే స్త్రీ సదా పూజ్యురాలు. తల్లి, భార్య, కూతురు ఇంటి యజమానికి తెలియకుండా ఏ వ్యవహారాలు కూడా చేయకూడదు. పురుషరక్షణ లేకుండా స్త్రీలు స్వతంత్రంగా జీవించడం మంచిది కాదు. గృహకార్యాలలో నేర్పులైన తర్వాతనే యువతులకు వివాహం చేయాలి. అంటే వంట వార్పు లాంటివి బాగా తెలిసిన తర్వాతే స్త్రీలకు వివాహం చేయాలని శాస్త్రం చెబుతుంది. కూతురు ప్రవర్తన విషయం అన్నింటినీ తల్లి బాధ్యతరాలుగా ఉంటుంది. స్త్రీలకు గృహ విషయాల్లో మంత్రిగా, ఆహార విషయాల్లో తల్లిగా, కుటుంబ సమస్యల్లో క్షమామూర్తిగా, గృహ కలహాలలో న్యాయదేవతగా, కుటుంబ సర్వస్వంగా గృహిణీ ధర్మాన్ని స్త్రీలు పాటించాలి. ఇంటి యజమానికి చెప్పకుండా ఉపవాస వ్రతాలు చేయకూడదు. ఎల్లప్పుడూ అద్దంలో తనను తాను చూసుకొనరాదు. వీధి గుమ్మం వద్ద నిలబడి ఉండకూడదు. పని లేకుండా పక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి కబుర్లు చెప్పకూడదు. తన ఇంటి విషయాలను పుట్టింట చెప్పరాదు. అదేవిధంగా పుట్టింటి యొక్క గొప్పతనాన్ని అత్తవారింట చెప్పకూడదు. భర్త తరపు బంధువులను ఆదరంగా చూడాలి. అత్తమామలను తల్లిదండ్రులుగా గౌరవించాలి. భర్త ఇంటికి వచ్చు సమయాన్న ఆదమరిసి నిద్రిస్తూ ఉండకూడదు. వృద్ధులకు, పసివారికి ముందు భోజనం పెట్టాలి. ఇంటి పనిచేసే సేవకులతో తన ఇంటి సమస్యలను చెప్పుకోకూడదు. పుట్టినింట ఎక్కువ రోజులు ఉండిపోకూడదు. కన్నబిడ్డల నడవడికను గమనిస్తూ బద్ధురాలై ఉండాలి. ఒంటరిగా దేవాలయానికి వెళ్ళకూడదు. తోడుగా తన భర్తను, పిల్లలను, సోదరులను తీసుకుని వెళ్ళాలి. భర్తకు తెలియకుండా అప్పులు చేయటం, వస్తువులు కొనటం, అమ్మటం చేయరాదు. చెప్పుడు మాటలు వినరాదు. ఇతరుల గూర్చి గొప్పలు చెప్పేవారిని, చాడీలు మోసం చేసేవారి దగ్గరికి రానీయకూడదు. భర్తతో అబద్ధాలు చెప్పటం వల్ల కన్నబిడ్డలు అలుసుగా తీసుకొని లంచకోరులవుతారు. పొరుగింటి వారితో తగులాడరాదు. బొట్టు లేకుండా ఏ స్త్రీ కూడా ఇంట్లో తిరగరాదు. వెంట్రుకలు విరబూసుకొని తిరగరాదు. భర్త ఇంట్లో లేనప్పుడు సొంత సోదరుడితోనైనా ముచ్చట్లు చేయరాదు. దైవభక్తి పేరుతో గుడులు గోపురాలు అదే పనిగా తిరగకూడదు. ఇంట్లోని ప్రతి విషయాన్ని భర్తతో చెప్పి అశాంతికి గురి చేయకూడదు. భర్త కంటే ముందుగా నిద్రించకూడదు. ఆహార వస్తువులను యథేచ్ఛగా వండి పారివేయకూడదు. వంట సమయాల్లో బయటకు వెళ్ళకూడదు. నీటిని వృధా చేయరాదు. పరిశుభ్రతగా ఎప్పుడూ ఉండాలి. ఉప్పు, నూనె, పసుపు నేల మీద పడనీయకుండా చూసుకోవాలి. పనివారి యొక్క కష్టసుఖాలను విచారించటం, సహాయం చేయటం మరువకూడదు. మాసిన చిరిగిన బట్టలను ఇంటిలో ధరించరాదు. అతిగా మాట్లాడరాదు. అకారణంగా ఆడవాళ్ళు నవ్వరాదు. వంట పాత్రలను కాలితో తన్నరాదు.
ఇంటికి మధ్య భాగాన నిద్రించకూడదు. ఆసనం మీద కూర్చొని కాళ్ళు ఊపరాదు. నడుస్తూ పదే పదే కుడి ఎడమల వైపు చూడకూడదు. భర్తకు ముందు నడవకూడదు. భర్తకు కుడివైపున నిలుచోరాదు. అదేవిధంగా కూర్చోకూడదు. జడను గుండెల మీదకు వేసుకుని మాటిమాటికి చీరను సర్దుకొనుట, పమిటను కూడా పదే పదే సర్దుకొనుట, అత్తరు లాంటి సుగంధ ద్రవ్యాలను అన్ని వేళలా పూసుకొనుట, సభ్యతను దాటి అలంకరించుకొనుట ఆడవాళ్లకు మంచిది కాదు. రోజుకొక్కసారైనా అన్నదానం చెయ్యాలి. వట్టి అన్నం, కూర, పచ్చడి లేకుండా ధర్మం చేయకూడదు. ఇలా చెప్పుకుంటూ పోతే మనువు స్త్రీ యొక్క ధర్మాలను ఎన్నో చెప్పారు. వాటన్నింటలా మంచే దాగి ఉంటుంది. దయచేసి స్త్రీలు ఇవి అర్థం చేసుకొని కుటుంబానికి అనుగుణంగా, తన భర్త పిల్లలకు అనుగుణంగా ప్రవర్తించి సమాజంలో మంచి గౌరవాన్ని పొందుతారని ఆశిద్దాం.